And it was very simple తర్వాత డెసిషన్ తీసుకోవటానికి. ఒకసారి డెసిషన్ తీసుకున్న తర్వాత standing by also was simple for me. నేను ఒకసారి డెసిషన్ తీసుకుంటే I don't back out.
Varma గారు, 35 years back ఈ సినిమా డెబ్యూ డైరెక్టర్గా చేశారు. ఆ తర్వాత టెక్నికల్గా ఎంతో అప్డేట్ అయ్యారు, మీరు నేర్చుకున్నారు, ఇప్పుడు అప్డేట్ అయ్యాం టెక్నికల్గా. ఇప్పుడు ఈ సినిమా చూసినప్పుడు ఏదైనా ఒక సీన్ కానీ రెండు సీన్లు కానీ ఇంతకంటే బెటర్గా తీస్తే బాగుండేది అని ఫీల్ అయిన సన్నివేశాలు ఏమైనా ఉన్నాయా?
ఆనెస్ట్లీ నో అండి. అంటే కొన్ని అంటే మేబీ స్మాల్ స్మాల్ థింగ్స్, అది కూడా it is a detail technical aspect చెప్పినా కూడా అర్థం కాదు. But I feel, yeah, so I don't want get into that, but I feel the what the subject matter requires and what are the characters I'm dealing with, I think it's perfect.
Ramu sir,
RGV గారు, ఆర్జీవి గారు, ఆర్జీవి గారు, ఒక్క నిమిషం.
అందరూ కొత్త వాళ్ళైనా వర్మ గారు అందరూ కొత్త వాళ్ళైనా ఒక్క నిమిషం.
ఎప్పుడు రియాక్ట్ గారు? రఘు, రఘు, ఒక్క నిమిషం. ఆర్జీవి గారు ఎప్పుడు రియాక్ట్ గారు. నిన్న ఫస్ట్ టైం చిరంజీవి గారికి రిప్లై ఇస్తూ కొంచెం ఎమోషన్ కూడా అయినట్టున్నారు. వై చిరంజీవి గారి మీద ప్రేమ సడన్గా మారిందా?
సరే, ఇక్కడ మనం శివ గురించి మాట్లాడదాం, మీకు సెపరేట్గా ఇస్తాను ఇంటర్వ్యూ అది.
శివ గారు అంటే శివ గురించి మాట్లాడుతూనే రియాక్ట్ అయ్యారు కదా.
అంటే I wanted to,
ఆయనకి ఆ క్వశ్చన్స్ అడగకపోతే ఆయనకి నిద్ర పట్టదు.
Ramu sir,
నేను ఏం చెప్పాలనుకున్నా ట్విట్టర్లో చెప్పాను. యా,
Ramu sir, Ramu sir,
రాము గారు, హలో,
ఇక్కడ here.
Okay, yeah.
mic పనిచేయట్లే మీరు.
హలో సార్, ఇందాక చేజింగ్ సీన్స్ గురించి మాట్లాడారు కదా. వన్ సీన్లో నాగార్జున గారు వెనకాల పడుతున్నప్పుడు I thought అసలు ఆయన దొరికేస్తారు, is something will happen అసలు. I've seen the movie lot of times, ఇంటర్నెట్లో చూశాను, ఎప్పుడు చూసాను. It's my favourite favourite movie. Realism పుట్టింది తెలుగులో శివ అని అనుకుంటాను నేను. అలా ఉన్నప్పుడు I thought something will happen to the baby or to him. కానీ వెళ్ళిపోయినప్పుడు I thought okay, ఇలా బస్ ఎక్కి వెళ్ళిపోయినప్పుడు, so that was his escape. Next immediate సీన్లో సుధాకర్ గారు వెనకాల పడతారు. అది ఎంత రియలిస్టిక్ ఉందంటే I thought ఆయనకి బస్ దొరికితే హీల్ బతికిపోతాడు కదా, మోటార్ వెహికల్ ఏదో ఒకటి దొరికితే బతికిపోతాడు కదా అని ఫీల్ అయ్యాను. Like I was really involved into that scene.
అంటే ఇప్పుడు కాదు, అలాంటి ఒక పొదలు ఫారెస్ట్ లాంటి ఏరియాలో బస్సు ఎట్లా వస్తుంది?
Exactly, but I was praying that దొరికితే బతికి.